మట్టి కంకర లారీని 8,000కు అమ్ముకునే వాళ్ళు కాదు. ధర్మరాజు గారు లాంటి దమ్మున్న నాయకుడు మనకు కావాలి. మనకి తాగునీటి, రక్షిత నీటి కావాలి అంటే పుట్ట మహేష్ యాదవ్ గారు బలంగా నిలబడతారు. ఇంకోసారి వైసీపీ వస్తే ఏం జరుగుద్దంటే, మన నిడమర్రు భీమేశ్వర ఆలయంలో వాళ్ళు కూర్చొని ఆ చెరువున్న భూముల్ని అవి కూడా తవ్వేసుకుని లీజులు కూడా కట్టట్లేదు. దేవుడి భూములు. మనకి చాణక్యుడు ఒకటే చెప్తాడు, నువ్వు ఏ డబ్బన్నా తీసుకో కానీ దేవుడు మాన్యాల మీద టచ్ చేసేవా తరాలు ఎగిరిపోతాయి, మీకు గుర్తుపెట్టుకోండి. సరే, మీకు తరాలు ఎగిరిపోవాలంటే వైసీపీ నాయకులు రెచ్చిపోండి. మీకు పిచ్చి, భూమి పిచ్చి ఎక్కువైపోయింది. ఎక్కడ భూమి కనపడ్డాలు తీసేసుకుందామని చెప్తా ఉన్నారు. మీరు ఎవరైనా సరే భూమిలోకి దిగిపోవాల్సిన వాళ్ళే, మీరు భూమికి బాకీ ఉన్నవాళ్ళు మీరు అందరూ మర్చిపోకండి ఆ విషయం. అలాగే కొల్లేరు ప్రాంతంలో ఈ చుట్టుపక్కల చేపల చెరువులు ఎక్కువగా ఉండే ప్రాంతం ఇది. ఇక్కడి నుంచి చేప రొయ్య ఎగుమతి చేసే వ్యాపారులు ఎక్కువ. కొల్లేరు కాంటూరు సమస్య మూలంగా చేపల చెరువుల వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. వైఎస్ఆర్ గారి సమయంలో కొల్లేరు పరిరక్షణకి చేసిన ఆపరేషన్ కొల్లేరులో చాలా చెరువులు ధ్వంసం చేశారు, బాంబులు పెట్టి పేల్చారు. కాంటూర్ లెక్కలు పరిగణించకుండా జిరాయితీ భూముల్లో ఉన్న చెరువులు కూడా పోయాయని ఎప్పటి నుంచో ఉన్న సమస్య. వాటికి పరిహారం ఇస్తామని ఈ రోజు వరకు ప్రభుత్వం చెప్పింది, ఇప్పటిదాకా ఇవ్వలేదు. మనకి ధర్మరాజు గారు ఈ సమస్యకి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి ఈ బాధ్యత తీసుకుంటుంది. కొల్లూరు రీసర్వే కాంటూర్ లెక్కలు తేల్చాలి, ఇది డిమాండ్. కాంటూర్ లెక్కలు తేలితే దాదాపు 10,000 ఎకరాలకి రైతులకు ప్రయోజనకారిగా ఉంటుంది. ఆ విషయం కూడా మేము శ్రద్ధ పెడతాం. కొల్లేరులో పారిశ్రామిక కాలుష్యం, ఆక్వా మనకి డ్రైనేజ్ వదిలేయడంతో చేపలు కూడా దెబ్బతింటా ఉన్నాయి. అలాగే సీజన్లో వచ్చే ఎక్కడో సైబీరియన్ కొంగలు కూడా రావడం మానేసినాయి. అందుకని ప్రతి ఏదైనా సరే శుద్ధి చేసిన తర్వాతే కొల్లేరుకు కొల్లేరులో వదులుతాం అన్న మాట నేను వ్యక్తిగతంగా దీని మీద నేను పోరాటం చేస్తాను. మనకి పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం Janasena మూల సిద్ధాంతాల్లో ఒకటి. దానిని ప్రత్యేక శ్రద్ధ పెట్టి పుట్ట మహేష్ గారిని అడుగుతా ఉన్నాను, మీరు గెలిపించగానే మీరు చేయాల్సింది ఈ వ్యర్థాలని తిరిగి పాతకాలంలో లాగా ఒక 2-3 దశాబ్దాల క్రితం ఎలా సైబీరియన్ పక్షులు వచ్చాయో ఈ వ్యర్థాలను శుద్ధి చేసి తర్వాత కొల్లేరులోకి వదిలేలాగా మీరు జాతీయ స్థాయిలో పోరాటం చేయాలి. దానికి మేమందరం మీకు అండగా ఉంటాం. నేనైతే ప్రత్యేకించి నేను మాటిస్తున్నాను, నాకు పర్యావరణం కాలుష్యం చాలా బాధ. భవిష్యత్తులో బిడ్డలు బాగుండాలంటే కాలుష్యం తగ్గాలి, అభివృద్ధి ఉండాలి, కానీ కాలుష్యంతో కాదు.
మన Unguturu నియోజకవర్గంలో రహదారులు దెబ్బతిన్నాయి, వంతెనలు చిన్నపాటి కల్వర్ట్స్ కూడా ఒకసారి ట్రక్స్ వెళ్తే పడిపోతాయా, బండ్లు వెళ్తే పడిపోతాయన్న డేంజరస్ గా ఉన్నాయి, అంత ప్రమాదకరంగా ఉన్నాయి. ఆక్వా ఎగుమతి వ్యాపారంలో జోరుగా ఉన్న ఈ ప్రాంతంలో రహదారులు కానీ వంతెనలు లాంటి ఒక బేసిక్, ఒక మౌలిక వసతులు కూడా మనకి కల్పించుంటే ఇరుపాటికి చాలా చక్కటి డబ్బు, ఉపాధి అవకాశాలు ఉండే. నారాయణపురం, గుండగొలను ఊళ్ళల్లో వంతెనలు దెబ్బతిన్నాయి. వాటిని పునర్నిర్మించే బాధ్యత కూటమి ప్రభుత్వం రాగానే మేము తీసుకుంటాం. పేరుకి డెల్టా ప్రాంతం, ఎటు చూసినా నీళ్లున్నాయి, పైన హెలికాప్టర్ చూస్తుంటే నీళ్లున్నాయి, కానీ ఈ నీటి మీద ఎవరు మాట్లాడలా. వైసీపీ ఊరూరా మద్యం అమ్ముతుంది కానీ ఊరూరా మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. సారా మనకి సీసాల్లో సారా పోసిస్తున్నారు, కానీ గుక్కెడు నీళ్లు మటుకు ఇవ్వట్లా. మన నియోజకవర్గంలో ఉన్న 81 గ్రామాల్లో 64 గ్రామాలకి ఇంకా తాగునీరు ఇబ్బంది ఉంది. మేము రాగా పాపం ఆయన అధికారంలోకి రాకముందే చాలా స్వచ్ఛంద సంస్థల లాగా ఆయన కుటుంబ ఫ్యామిలీ ట్రస్ట్ మీద మనకి ధర్మరాజు గారు రక్షిత మంచినీటి అన్న గ్రామాలకి సప్లై చేస్తా ఉన్నారు. అలాగే ఆక్వా రైతాంగం కూడా మీకు బలమైన చేయూతనివ్వాల్సింది పోయి మిమ్మల్ని అగాధంలోకి తోసేశాడు. ముఖ్యంగా ఆక్వా రైతాంగానికి మీకు జరిగిన అన్యాయం, కరెంటు కానీ, సీడ్ కానీ, ఫీడ్ కానీ అన్ని రేట్లు పెంచేసి ఈ ఆక్వా రైతుల్ని ముంచేసిన ప్రభుత్వం ఇది. ఇదే కంటిన్యూ అయి ఉంటే అయితే మన రాష్ట్రానికి, మన దేశానికే విదేశ మారక ద్రవ్యం మనకి లోటు అయిపోతుంది. ఈ వ్యవస్థ మారకపోతే చాలా పెద్ద ఎత్తున మనకి విదేశ మారకం దెబ్బతింటాం మనం. గత ప్రభుత్వ హయాంలో యూనిట్ రూపాయిన్నరకుంటే కరెంటు ధర తగ్గిస్తున్నామని సీఎం కాకమని చెప్పిన వ్యక్తి ఈ రోజున ఆక్వా రైతులకి 5 రూపాయలకి కట్టే స్లాబ్ పడేలా రూల్స్ మార్చేశాడు. 2019 ముందు ఒక బ్యాగు ఖరీదు, సీడ్ ఖరీదు 1650 రూపాయలు అయితే ప్రస్తుతం రేటు 2750 రూపాయలు, అంటే 1100 రూపాయలు వ్యత్యాసం. ప్రతి ఆక్వా రైతు కార్మికులు ఆలోచించాలి. 1150 రూపాయలు పెంచిన వైసీపీ ప్రభుత్వం కావాలా, లేదంటే మీకు అండగా నిలబడే కూటమి ప్రభుత్వం కావాలా, అది ఒక ధర్మరాజు గారు కావాలా, లేదా పుట్టా మహేష్ యాదవ్ గారు కావాలా అన్నది మీరు చాలా లోతుగా ఆలోచించి ఓటేయాలి.
ఆక్వా రైతు ప్రతి కేజీకి 50 రూపాయలు నష్టపోతా ఉన్నారు. రైతు ఇంచుమించుగా 50,000 నష్టపోతా ఉన్నారు. రైతులు నష్టపోకుండా ఉండే బాధ్యత మేము వచ్చి మాట్లాడతాం, మీ సమస్యను తీరుస్తామని తెలియజేస్తా ఉన్నాం. అలాగే సబ్సిడీలో వచ్చే ఏరేటర్లు ఆపేశారు. ఎన్నికల ముందు మద్దతు ధరని చెప్పిన వ్యక్తి ఈ రోజున ఆపేశాడు. ఇంకా ఆక్వా రైతాంగానికి తెలియంది, మీకు మీ ద్వారా ట్యాక్సులు కలెక్ట్ చేసి నేషనల్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డు నుంచి తిరిగి మీకే రావాలి ప్రోత్సాహకాలు. అలాంటిది తెలంగాణలో ఇస్తున్నారు, కర్ణాటకలో ఇస్తున్నారు. కానీ ఆ డబ్బులు మీరు ఇచ్చిన ట్యాక్స్ డబ్బులు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని ఎలా దోచేశాడో అలాగే ఆక్వా రైతాంగం కట్టిన ట్యాక్స్ డబ్బుల్ని జగన్ తను కూర్చొని తన సారాకి, తన మద్యం వ్యాపారాలకి అమ్మేసుకుంటా ఉన్నారు. తాగునీటి సమస్య మనం అనుకోవచ్చు, అన్ని చోట్ల ఉండేది అనుకోవచ్చు. కానీ ఎక్కడైతే ఆక్వా ఉందో అక్కడ చాలా కష్టమైంది, క్లిష్టమైన పరిస్థితి ఏంటంటే ఆక్వా ఉంటే ఉపాధి అవకాశాలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, దాంతోపాటు చెరువుల్లో క్రిమి సంహారక మందులు ఎక్కువ వాడతారు. దానివల్ల తాగునీటి సమస్య ఎక్కువైపోయింది, గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది. దానికి పరిష్కారం Godavari delta water purifying plants ఏర్పాటు చేసి మంచినీరు అందించకపోతే మీరు బిడ్డల్ని, ఆడబిడ్డలకి పొత్తి కడుపుకు సంబంధించిన సమస్యలు కానీ, బిడ్డలకి లంగ్ సమస్యలు కానీ, మనకి ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి, కిడ్నీ డిసీజెస్ వచ్చేస్తా ఉన్నాయి. దీనికోసం ఒకటే పరిష్కారం, పోలవరం నుంచి పూర్తయితే దాని ద్వారా వచ్చే తాగునీరు మనకి చాలా అవసరం దానికి. సో మనకి ఏలూరు కెనాల్ నీళ్లతోటి ఇక్కడ తాత్కాలికంగా పోలవరం రెడీ అయ్యే వరకు తాగునీటిని సమస్య తీర్చే అవకాశం ఉన్నప్పటికీ కేవలం ఆ కెనాల్లో ఈ డబ్బుల్లో లేక డబ్బుల్ని మద్యానికి ఖర్చు పెట్టి, అనవసరమైన చోట్ల ఖర్చు పెట్టి వాళ్ళ ప్రభుత్వ భవనాలకి వైసీపీ రంగులు వేయడానికి 1300 కోట్లు, తీసేయడానికి 1000 కోట్లు ఖర్చు పెట్టి మనకి ఏలూరు కెనాల్ నీళ్ళకి కెనాల్లో పూడికి తీయలేకపోతే మనకి ఇంకా Unguturu లో తాగునీటి సమస్య ఉంది. పోలవరం కట్టడం తర్వాత విషయం, ముందు ఈ నియోజకవర్గంలో పోలవరం కుడికాలువ పొడవున ఉన్న గట్లన్నీ మనకి పూడికి తీయాల్సింది పోయి చేసి బయటికి తీసిన మట్టిని మళ్ళీ వాసుబాబు గారు అమ్మేసుకున్నారని మీ దృష్టిలో ఉంది. అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ మనకి వెదర్ ఫోర్కాస్ట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకుని రైతుల కష్టాన్ని మినిమైజ్ చేయొచ్చు. ఏ విధంగా కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. ప్రధానమంత్రి గారి ఫసల్ బీమా యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం క్రాప్ ఇన్సూరెన్స్ పథకం ఉంది.
దానికి 50% కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటే 25% రైతు, 25% రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది. ఈ రోజు వరకు రైతులు వాళ్ళు ప్రీమియం ఇస్తా ఉన్నారు, కానీ రాష్ట్రంలో ఆ బాధ్యత నుంచి తప్పించుకున్నారు. దాన్ని వైఎస్ఆర్ పంట బీమాగా మార్చాడు. స్టేట్ గవర్నమెంట్ లో తన వాటా కట్టేయడం మానేయడం వల్ల ఈ రోజున 10% రైతాంగానికి కూడా పరిహారం అందట్లా. రోడ్ల సమస్య ఉంది. రోడ్ల సమస్య మీకు ఎన్ని వేల మంది చనిపోయారో మీకు తెలీదు. చినుకు పడితే వర్షాకాలంలో స్విమ్మింగ్ పూల్ అయిపోతున్నాయి Andhra Pradesh రోడ్లు. వర్షంలో బయలుదేరిన వాళ్ళకి ఎక్కడ గుంతుందో ఎక్కడ రోడ్డు ఉందో తెలియదు. గజానికో గొయ్య, వాటిలో వెళ్ళడానికి అంబులెన్స్ లో పడే కష్టాలు. నిజంగా జబ్బున్న వాళ్ళు కానీ గర్భిణీ స్త్రీలు అంబులెన్స్ వెళ్ళాలంటే అది ఎంత ప్రమాదకరమైందో మీరు అందరూ ఊహించుకోవచ్చు. అలాగే రోడ్లని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకపోతే ఎలాంటి నష్టాలు ఉంటాయని చెప్పడానికే పల్నాడులో నలుగురు మచ్చు మనకి ఒక చిన్న ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను. హైయెస్ట్ రోడ్ యాక్సిడెంట్స్ Andhra Pradesh లో. పల్నాడులో నలుగురు పిల్లలు ఉన్న ఆనంద్ అనే యువకుడు చనిపోయాడు. కాకినాడలో పెద్దపాలెం చెందిన భవన నిర్మాణ కూలీ సత్యబాబు చనిపోయారు. చిత్తూరు జిల్లా గుంటిపల్లి చెరువు దగ్గర కరుణాకర్ రెడ్డి గారు చనిపోయారు. నెల్లూరు జిల్లా మునుగోడులో బీజేపీ మండల అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు చనిపోయారు. మన్యం జిల్లా సాలూరు మండలం లారీ డ్రైవర్ సురేష్ గారు బైక్ లో వెళ్తా ఉంటే యాక్సిడెంట్ అయి చనిపోయారు. ఇలా ఇన్ని వందల మంది వేల మంది చనిపోతా ఉన్నారు. వీళ్ళందరూ కొంచెం పేరున్నోళ్ళు కాబట్టి మనకు తెలిసింది. నేను కోరుకుంటుంది కూడా కనీసం మౌలిక అవసరాలు, కనీసం గుంతలు పూడ్చలేని ప్రభుత్వం మీకు ఇంకోసారి కావాలా లేదనేది మీరు నిర్ణయించుకోండి.